Bangladesh లో నెలకొన్న అనిశ్చితితో ఆ దేశ పౌరులు భారత్లో అక్రమంగా చొరబడుతున్నారు. పశ్చిమ బెంగాల్, అస్సోం, మిజోరాం, మేఘాలయ, త్రిపుర రాష్ట్రాల మీదుగా భారత్లోకి అక్రమంగా ప్రవేశిస్తున్న బంగ్లాదేశీయులు మన దేశంలో తప్పుడు పత్రాలతో ఆధార్, పాన్ కార్డుల్ని సృష్టించి ఇక్కడి ప్రజల్ని, అధికారుల్ని బురిడి కొట్టిస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, భారత్లోకి చొరబడిన బంగ్లాదేశీయులు అక్కడి నుంచి కొంతమంది మహిళల్ని తీసుకొచ్చి భారత్లో సెక్స్ వర్కర్లుగా మారుస్తున్నట్టు పోలీసుల విచారణలో వెల్లడైంది. Bangladesh లో పూట గడవడమే కష్టం అన్నట్టుగా పరిస్థితులుంటే తప్పుడుదారులు తొక్కి భారత్కు వచ్చి మహిళల్ని సెక్స్ వర్కర్లుగా, ఆదాయ వనరులుగా మార్చుకుంటున్నారు. మొదట బంగ్లాదేశీ మహిళలు ఈ పనికి ఒప్పుకోకపోయినా పూట గడవడం కోసం పడుపు వృత్తిలోకి దిగుతున్నారు. అదే అలుసుగా తీసుకున్న పురుషులు తమ వెంట తీసుకొచ్చిన మహిళల్ని డబ్బులు సంపాదించే యంత్రాలుగా మార్చేశారు. ఇటీవల చెన్నైలో ఓ మహిళ బంగ్లాదేశీయుల వేధింపులను భరించలేక ఏకంగా పోలీస్ స్టేషన్కు పరుగులు పెట్టడంతో ఈ విషయం బయటపడింది. చెన్నైలో వ్యభిచార కూపం నుండి తప్పించుకున్న 26 ఏళ్ల bangladesh మహిళ పోలీసులను ఆశ్రయించడంతో నమ్మలేని నిజాలు వెలుగు చూశాయి. తాను భారత్లోకి అక్రమంగా ప్రవేశించానని, అగర్తలలో మహమ్మద్ యాసిన్ అనే వ్యక్తితో 10 రోజులు గడిపి చెన్నై వచ్చినట్టు చెప్పింది. చెన్నైలో డబ్బు సంపాదించే మార్గాలు కనిపించకపోవడంతో యాసిన్, అతని మిత్రులు కపిల్, రుమ్కి తనను వ్యభిచారిణిగా మార్చేశారని వాపోయింది. మొదట యాసిన్ మియా అతడి ప్రేయసి కోసం స్నేహితులు అదంబాక్కంలో అద్దె ఇంటిని ఏర్పాటు చేశారు. రోజులు గడిచిన కొద్దీ డబ్బు సంపాదన అనివార్యమైంది. బయటికెళ్తే పోలీసులు తమను అక్రమ చొరబాటుదారులుగా గుర్తించి అరెస్టు చేస్తారన్న భయంతో మహిళతో వ్యభిచారం చేయించడం మొదలుపెట్టారు. పగలు రాత్రి తేడా లేకుండా యాసిన్ మిత్రులు కస్టమర్లను తీసుకువస్తుండడంతో సదరు మహిళ తట్టుకోలేకపోయింది. తనను ఇంటికి పంపించాలని వారిని వేడుకుంది. అయినా వాళ్ళు పట్టించుకోకుండా బయటకు వెళ్లకుండా ఇంటికి తాళం వేసేశారు. అలవాటులో పొరపాటుగా యాసిన్ ఇంటి డోర్ తెరవగానే అక్కడి నుంచి పారిపోయి పోలీస్ స్టేషన్కు వచ్చినట్టు బాధితురాలు తెలిపింది. దీంతో పోలీసులు యాసిన్, అతని మిత్రులను కూడా అరెస్టు చేశారు. ఈ ఘటన మచ్చుకు ఓ ఉదాహరణ మాత్రమే. మన దేశంలోకి అక్రమంగా చొరబడుతున్న బంగ్లాదేశీయులు డబ్బు సంపాదన కోసం దేనికైనా సిద్ధమవుతున్నారు. ఆఖరికి తమ వెంట వచ్చిన మహిళల్ని కూడా పడుపు వృత్తిలోకి దించేస్తున్నారు. ఇక భారత్లోకి అక్రమంగా చొరబడుతున్న బంగ్లాదేశీయులు దేశ వ్యతిరేక శక్తులతో చేతులు కలిపి ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు ఇటీవల పోలీసుల విచారణలో తేలింది. మహారాష్ట్రలోని థానే, నేవీ ముంబై, షోలాపూర్లో అక్రమంగా దేశంలో నివసిస్తున్న బంగ్లాదేశీయుల కోసం యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ దాడులు చేయగా 13 మందిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వీరిలో 7 పురుషులు, 6 మహిళలు కూడా ఉన్నారు.
ఆధార్, పాన్ కార్డు వంటి నకిలీ పత్రాలను సృష్టించి దేశంలో సంచరిస్తున్నట్లు మహారాష్ట్ర యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ తెలియజేసింది. నిందితులపై ఫారిన్ సిటిజన్ యాక్ట్, పాస్పోర్ట్ యాక్ట్ల కింద కేసులు నమోదు చేసి అరెస్టు చేశారు. ఈ ఏడాది కాలంలో 100 మందికి పైగా బంగ్లాదేశీయులు భారత్లోకి చొరబడి తప్పుడు డాక్యుమెంట్లతో సంచరిస్తున్నట్లు పోలీసులు చెబుతున్నారు. బంగ్లాదేశీయులకు నకిలీ ఆధార్, పాస్పోర్టులు సృష్టించడానికి కొంతమంది మన దేశంలో సిండికేట్ దందా చేస్తున్నట్లు ఈ విచారణలో తేలింది. ఇప్పటికే 70 మందికి పైగా పాస్పోర్టు ఏజెంట్లను కూడా పోలీసులు అరెస్టు చేశారు. bangladesh, మయన్మార్, నేపాల్ దేశానికి చెందినటువంటి వ్యక్తులు భారత్లో అక్రమంగా చొరబడి సంచరించేందుకు ఏజెంట్లు సహకారం అందజేస్తున్నట్టు విచారణలో స్పష్టమైంది. నకిలీ పాస్పోర్టులు, పాన్ కార్డుల ద్వారా పలువురు బంగ్లాదేశీయులు భారత్ నుంచి విదేశాలకు కూడా వెళ్ళొస్తున్నారు. ఈ ఏడాది మార్చిలో ఒక bangladesh జాతీయుడు నకిలీ భారతీయ పాస్పోర్టును ఉపయోగించి యుఏఈ నుండి తిరిగి వచ్చాడు. అతడు 2020లో మేఘాలయ సరిహద్దు ద్వారా అక్రమంగా భారత్లోకి ప్రవేశించి పశ్చిమ బెంగాల్లో స్థిరపడ్డాడని పోలీసుల విచారణలో వెల్లడైంది. భారత్లో స్థిరపడ్డ తర్వాత ఆ కేటుగాడు bangladesh జాతీయుల కోసం నకిలీ ఆధార్, పాన్ కార్డులను సృష్టించినట్టు తేలింది. నకిలీ ధృవపత్రాల ద్వారా bangladesh పౌరులు ఈశాన్య రాష్ట్రాలు లేదంటే పశ్చిమ బెంగాల్ మీదుగా భారత్లోకి చొరబడినట్లు స్పష్టంగా అర్థమవుతోంది. పశ్చిమ బెంగాల్లో ఈ పథకాన్ని నిర్వహిస్తున్న నలుగురు ఏజెంట్లను పోలీసులు అరెస్టు చేయడంతో అసలు విషయాలు బయటకు వస్తున్నాయి. నిందితుల వద్ద వివిధ పేర్లతో జారీ చేసిన 21 నకిలీ పాస్పోర్ట్లు, పాస్పోర్ట్ల ఫోటో కాపీలు, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం నుండి పొందిన ఖాళీ స్టాంపు పేపర్లు లభించాయి. మే నెలలో అరెస్టైన ముగ్గురు మయన్మార్ జాతీయులను విచారించగా నమ్మలేని నిజాలను వాళ్ళు బయటపెట్టారు. 2020లో వీరంతా అగర్తలా సరిహద్దు గుండా భారత్లోకి అక్రమంగా ప్రవేశించినట్టు దర్యాప్తులో తేలింది. నకిలీ పాస్పోర్టుల కోసం ఈ బృందం నకిలీ ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి కార్డులు వినియోగించినట్టు తేలింది. జూన్ నెలలో అరెస్టైన ముగ్గురు బంగ్లాదేశీలు నకిలీ పాస్పోర్టులతో బ్యాంకాక్ విమానాలు ఎక్కేందుకు ప్రయత్నం చేస్తూ ఉండగా ఢిల్లీ ఎయిర్పోర్ట్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ ముగ్గురు 2020లో బెనాపోల్ సరిహద్దు ద్వారా భారత్లోకి అక్రమంగా ప్రవేశించినట్టు విచారణలో తేలింది. ఇక జూలైలో ఢిల్లీలోని ఐజీఐ ఎయిర్పోర్ట్ పోలీసులు నకిలీ పాస్పోర్టు కలిగిన బంగ్లాదేశీయుడిని అరెస్టు చేశారు. అతన్ని విచారిస్తే 2022లో నదీ మార్గంలో అక్రమంగా భారత్లోకి ప్రవేశించినట్టు ఒప్పుకున్నాడు. దొంగ పాస్పోర్టుతో బహ్రైన్ మీదుగా కువైట్కు వెళ్లడానికి ప్రయత్నం చేయగా పోలీసులు ఢిల్లీలో పట్టుకున్నారు.
Bangladesh, భారత్లో నకిలీ పాస్పోర్టుల నెట్వర్క్లో అతగాడు భాగస్వామి అని ఈ విచారణలో తేలింది. ఇక ఆగస్టు నెలలో పోలీసులు అరెస్టు చేసిన నేపాలీ వ్యక్తిని విచారించగా కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. నకిలీ పాస్పోర్టు ద్వారా హాంకాంగ్ నుండి భారత్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించిన ఒక నేపాల్ మహిళ అధికారిక రికార్డులను తారుమారు చేసి అనేక నకిలీ పాస్పోర్టులను తయారు చేసినట్టు తేలింది. సదరు మహిళకు సహకరించిన ఏజెంట్లను ఢిల్లీ, రాజస్థాన్లో పోలీసులు అరెస్టు చేశారు. సెప్టెంబర్లో ఒక bangladesh జాతీయుడు టర్కీలోని ఇస్తాంబుల్ నుండి తిరిగి ఇండియాకు వస్తూ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో నకిలీ పాస్పోర్టుతో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. అతన్ని విచారించగా నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. గడిచిన 3.5 సంవత్సరాలుగా అతడు భారత్లోనే ఉంటున్నట్టు తేలింది. Bangladesh నుంచి జలమార్గాల ద్వారా 2021లో భారతదేశంలోకి ప్రవేశించినట్టు ఆ నిందితుడు వెల్లడించారు. పశ్చిమ బెంగాల్లో కార్యకలాపాలు సాగిస్తున్న ఈ ర్యాకెట్ వెనుక ఉన్న కీలక ఏజెంట్ను పోలీసులు ఇటీవలే అరెస్టు చేశారు. అక్టోబర్లో మరో ఇద్దరు బంగ్లాదేశీయులు నకిలీ పాస్పోర్టులతో హాంకాంగ్ నుండి తిరిగి వస్తూ ఉండగా ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో పోలీసులు పట్టుకున్నారు. ఆ నిందితులు 2022లో Bangladesh సరిహద్దులు దాటి భారత్లోకి అక్రమంగా ప్రవేశించినట్టు వెల్లడించారు. పూర్తిగా విచారించగా మహారాష్ట్రలో ఇద్దరు ఏజెంట్లు వారికి సహకరించినట్టు వెల్లడైంది. దీంతో పోలీసులు వారిని కూడా అరెస్టు చేశారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, అనేక మంది బంగ్లాదేశీయులు భారత్లో అక్రమంగా చొరబడి తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. భారత్లో అక్రమంగా ఉంటూ తప్పుడు ధృవపత్రాలతో ఆధార్, పాన్ కార్డ్, పాస్పోర్టు పొందుతున్న కేటుగాళ్లు విదేశాలకు వెళ్తున్న క్రమంలో పట్టుబడుతున్నారు. విచారణలో పోలీసులు కూపీలాగితే డొంక మొత్తం కదులుతోంది. అయితే విదేశాలకు వెళ్లకుండా ఒకే చోట ఉంటున్న కేటుగాళ్లు ఇంకా చాలామంది కుట్రలు చేస్తూనే ఉన్నారు. నిజానికి విదేశాల నుంచి భారత్లోకి చొరబడుతున్న వారికి సహకరిస్తున్న ఏజెంట్ల పని పడితేనే కేటుగాళ్ల ఆటలకు చెక్ పడుతుంది అంటున్నారు రక్షణ రంగ నిపుణులు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అలాంటి ఏజెంట్లను ఏరి పారేస్తేనే Bangladesh, మయన్మార్, నేపాల్ మీదుగా చొరబాట్లు తగ్గుతాయని సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.